మనకి నవనాయకులకు వచ్చేటప్పుడైతే రాజు కుజుడైనాడు. ఈ కుజుడు కొంచెం ఉద్రేకారకుడు, మానసిక ఆందోళన పెరుగుతుంది, పరిపాలనా దక్షత కూడా రకరకాలుగా మారిపోతుంది, ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా రాజు బాగుంటే అన్నీ కూడా పరిపాలన దక్షత బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. కానీ రాజు బాగుండడానికి కారణం ఏంటి? ఆయన గ్రహం కూడా కుజుడు. ఈ కుజుడు ప్రతిదానికి కూడా ఇబ్బంది పెడుతూ ఉద్రేకపూర్వకంగా వ్యవహరిస్తూ ఉంటాడు. ప్రతిదీ కూడా మాట మాట పడదు, ఎదుటి వాళ్ళని పరదోషం చేసుకుని ఉంటారు, మానభంగాలు ఎక్కువైపోతుంటాయి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఎక్కువైపోతుంటాయి, మనిషి మనిషికి పడదనమాట. బంధువుల్లో కానీ, అన్నదమ్ముల్లో కానీ, అక్కచెల్లెల్లో కానీ భేదాభిప్రాయాలు ఎక్కువగా ఉంటాయి. పెద్దలను గౌరవించే పద్ధతి కూడా పోతుంది. ఇవన్నీ కూడా ఈ రాజు కుజుడు అవటం వల్ల మనకి ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. అంతేగాని ఎవరు దాని గురించి భయపడకండి. సహజంగా ఇవన్నీ కూడా ఉగాది పండుగ నుంచే మనకు మొదలవుతాయి. ఎందుకంటే ఉగాది పండుగ అనేది మన తెలుగువారి పండగ కాబట్టి తెలుగు సంవత్సరాల నుంచే నవనాయకులు మొదలవుతారు, మూఢములు మొదలవుతాయి, అన్నీ వస్తాయి. ఈ కుజుడు రాజు అయినాడు కాబట్టి ఉద్రేకపూర్వకంగా ఉంటుంది. రాజకీయ నాయకులైతే ఒకళ్ళకొకళ్ళు అరుచుకోవటం, తిట్టుకోవటం, పరిపాలన లేకపోవటం, డెవలప్మెంట్స్ లేకపోవటం, ప్రతిదీ కూడా కొత్త కొత్త అనారోగ్యాలు రావటం, ఇవన్నీ కూడా కనపడతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి కూడా మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. అన్ని విధాలు బాగుంటుంది. మనకి మంత్రి శని అయినాడు. ఈ శని మంత్రి అయినప్పటికీ సేనాధిపతులు కానీ ఎవరైనా సరే అన్ని విధాలు ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎలక్ట్రిక్ రంగాల వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్స్ కానీ, రవాణా రంగాల వాళ్ళకి కానీ బొగ్గు, ఇనుము, కంకరు, ఐరన్ ఇలాంటివి కూడా ధరలు పెరిగిపోతాయి. ధరలు పెరగటం, అందులో ఈ శని ప్రభావం అధికంగా ఉండేప్పటికీ ప్రతి చోట కూడా రోడ్డు ప్రమాదాలు జరగటం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. జరిగిన దాని గురించి శని అంటే రాజు, మంత్రి, సైన్యాధిపతి, అర్ఘాపతి వీళ్ళందరూ కూడా నవనాయకులే. ఒక్కొక్క నాయకుడు అంటే మనం ప్రస్తుతం మన ప్రభుత్వంలో చూడండి, మినిస్టర్లు అందరూ కూడా ఫామ్ చేస్తారు. చేసినప్పుడు ఈ వింగ్కి ఇతను, ఈ వింగ్ ఇతను ఎలా ఏర్పాటు చేస్తున్నారో అలాగే మనకి జ్యోతిషంలో కూడా నవనాయకులు ఉంటారు. రాజు, మంత్రి, సైన్యాధిపతి, అర్ఘాధిపతి, రసాధిపతి అని ఉంటారు. ఇట్లా ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనం శని ఆధిపత్యం బాగుంటుంది. శని వల్ల వ్యాపారాలు కొంచెం మందగుండిగా నడిచినప్పటికి కూడా చిన్నగా అందుకుంటాయి, ధరలు తారస్థాయికి వెళ్ళిపోతాయి, బంగారం వెండి కూడా కొంచెం పెరుగుతుంది. అన్నీ కూడా వ్యాపారంగా అభివృద్ధి చెందినప్పుడుగా కొంచెం మిశ్రమ ఫలితంగా నడుస్తూ ఉంటుంది. సైనాధిపతి మళ్ళీ శని అయినాడు. ఈ శని సేనాధిపతి అయినప్పటికీ పరిపాలన దక్షత కూడా అంత బాగుందని చెప్పడం లేదు. ఎందుకంటే చేసేవాడు మనవాడు అయినప్పటికీ కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగానే వ్యవహారాలు అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మేమే ముందుండాలి, మేమే ముందుండాలని తన్నుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే సహనం కోల్పోతారు, ఓర్పు కోల్పోతారు, భయాందోళన పెరుగుతుంది, రక్తపాతం మొదలవుతుంది. ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ వ్యాపారాలకు కూడా కొంచెం చేసేవాళ్ళు కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపార పాలన కొంచెం మెడికల్ కూడా బాగా రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఔషధాలు రేటు పెరిగేటప్పటికీ ప్రజలకి అందుబాటులో లేకపోయేటప్పటికీ చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ శని ప్రభావం వల్లే అని గమనించండి. మన సైన్యాధిపతి శని అయినాడు కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం గ్రహించుకోండి. భయపడకుండా మనోధైర్యంగా ముందుకు నడవండి, అన్ని విధాలా బాగుంటుంది. సస్యాధిపతి కుజుడైనాడు. ఈ కుజుడు సస్యాధిపతి అయినప్పటికీ రాజ్యాంగంలో ఇబ్బందులు చాలా వస్తాయి. ప్రజల్లో కూడా మనోధైర్యం కోల్పోతారు. ఒక మాట చెప్తారు, ఇంకో మాటకి అర్థం తీసుకుంటారు. ఆడపిల్లలు కూడా కొంచెం సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళకు కూడా చదువుల్లో బాగా వస్తారు. ఆడపిల్లలు కూడా కొంచెం ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువుల్లో బాగా రాణిస్తారు. అన్నీ బాగుంటాయి. అన్నీ బాగున్నప్పటికి కూడా మనసులో కోరికలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ కోరికల్ని అదుపు పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. IT రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలు కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. పరిపాలన చేసేవాళ్ళు ఎవరైనా సరే పరిపాలనని పోటీ పడుతూ ఉంటారు. మనిషి మనిషి అరుచుకోవడం తప్ప చేసే పనిలో ఒక పద్ధతి ఉండదు. అనుకున్న సంకల్పాన్ని పక్కన పెట్టేసి ఎవరిష్టం వచ్చినట్లు వాడు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకు టైం బాగాలేదు కాబట్టి ఈ టైంని గ్రహించుకుంటూ మాట ఎక్కడ సరే మాట సరిగా ఉంటే ఎలాంటి సమస్యలు మనకు రావు. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. చేసినట్లయితే ఇబ్బందులు అంటూ ఏమీ లేకుండా హ్యాపీగా పరిపాలన సాగించవచ్చు. లేకపోతే ఇబ్బందుల ఆస్కారం ఉంది. ప్రతి కూడా వాగ్దానాలు మన ప్రతి ఒక్కరికి వాగ్దానాలు చేయటం, వాగ్దానాలు చేసి చేయలేకపోకపోవటం, దానివల్ల ప్రజల్లో ఉద్రేకం, ఆవేశం పెరగటం, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజాస్వామ్యంలో జరిగేవి. ఇవన్నీ కూడా కొంచెం గ్రహించుకోండి, జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. ధాన్యాధిపతి చంద్రుడు. ఈ ధాన్యాధిపతి చంద్రుడు ఎలా అంటే మనకి ప్రతి కూడా మనిషికి మాటతోనే ముడిపడుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటే ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఎలా ఉంటుంది? పరిపరి విధాలుగా మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ చంద్రుడు ప్రభావం వల్ల అనమాట. ఆ మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది, పనిభారం పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే తీరు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ చంద్రుడి ప్రభావం అనమాట. డబ్బులు కూడా ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పోతున్నాయి అర్థం కాదు, అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. నీళ్ళ ఖర్చు అయిపోతున్నాయి అనుకుంటారు. కొంతమందికి అనారోగ్యాలు కూడా రావడం ఆస్కారం ఉంది. అలా కొత్త కొత్త అనారోగ్యాలు వస్తాయి, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలర్జీస్ వస్తాయి. ఇవన్నీ కూడా కొంచెం గమనించుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ దేనికి భయపడకండి. ప్రతిదీ కూడా భయపడుతూ మనం ఏమీ చేయలేం. భయాన్ని పక్కన పెట్టి ప్రతి పని కూడా ధైర్యంగా నిర్వహించినట్లయితే ఏది వచ్చినా సరే మనకేంట్లే, మనకు దైవ బలం ఉంది అనుకుంటూ కనుక చేసినట్లయితే అందరికి కూడా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా పంచాక్షరి మంత్ర నమశివాయ అనే మంత్రాన్ని స్మరించుకుంటూ ఉండండి. చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అర్ఘ్యాధిపతి శని. అర్ఘ్యాధిపతి శని అన్నాడంటే వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ఎందుకంటే ప్రతి వస్తువు మినువులు, నూనె, మిర్చి ఇట్లాంటి ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. పెరిగేటప్పటికీ మార్కెట్ ధరలు పెరిగే కొద్దీ మామూలుగా మిడిల్ క్లాస్ పీపుల్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రభుత్వం సలహాలు చెప్తుంటుంది, సహకారాలు చేస్తానంటుంది, చేసినా కూడా సమయానికి అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరికంటే కూడా ప్రతి మనిషికి ఆర్థికంగా బాగుంటే ఏ సమస్య ఉండదు. మనిషికి కావాల్సింది ఆర్థికంగా అండబలం కండబలం అన్నట్టుగానే రెండూ ఉంటే కానీ ఏదైనా సరే చేయలేరు. బంధువుల్లో కూడా కొంచెం చికాకులు వస్తూ ఉంటాయి. వాళ్ళ నుంచి కూడా భేదాభిప్రాయాలు రావడం ఆస్కారం ఉంది. విపరీతంగా కొంతమంది ప్రతి విషయానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ చేసుకోవడం వల్ల వర్షాలు కూడా విపరీతంగా పడతాయి, అన్నీ బాగుంటాయి. కానీ కొంచెం ఎండలు కూడా విపరీతంగా అవుతాయి. అయినా భయపడకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వచ్చినప్పుడే మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకుండా దేనికంటే దానికి ముందుకెళ్ళిపోతూ దూకుతున్నట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. గ్రహపీడలు కూడా తొలగిపోతాయి. చేసే ప్రతి పని కూడా దైవానుగ్రహంతోనే చేయండి. చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. శనేశ్వరుడికి చక్కగా రోజు కాసేపు ఆయన నామాన్ని, ఆయన శ్లోకాన్ని పఠించుకుంటూ స్వామిని చక్కగా నమస్కరించండి. ఏ సమస్య వచ్చినా శని భగవానుడు చేసినట్టు ఎవరు చేయరు యోగం, అంత మంచి యోగాన్ని ఇస్తారు ఆయన. అందుకని అన్నీ కూడా బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా మలుచుకోండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మేఘాధిపతి శని. ఈ మేఘాధిపతి శని అవటం వల్ల మనకు అకాల వర్షాలు, భూకంపాలు, ఉత్తర దక్షిణ ప్రాంతం అంతా కూడా మళ్ళీ వరదలు రావటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నైరుతి ఋతుపవనాలు కొంచెం ఆలస్యంగా రావటం, వర్షాలు తక్కువగా పడటం, ఆ పవనాలు లేటేటప్పటికీ ఈ ఎండ ప్రభావం పెరిగిపోయి చాలామంది అనారోగ్యం పాలవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే మేఘాధిపతి అంటే మేఘాలు విజృంభించేది కాబట్టి ఆ వాతావరణం బట్టే మనకి కాలమానం చక్రం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ దానికి శని అధిపతి అయినాడు. అందుకని ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం కావాలనుకుంటే వచ్చేది కాదు. అదొకటి. మాట ఎవరికైనా సరే హామీలు ఇవ్వకండి, రుణాలు చేయకండి. అప్పుల భారాలు పెరుగుతాయని అప్పులు చేసేసి ఇవ్వలేక ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బంది అంటూ ఏముండదు. వర్షాలు కూడా పంటలు కూడా పండుతాయి, కొంత పంట నష్టం కూడా వస్తుంది. కొన్ని ధాన్యాలు కూడా రేట్లు పెరుగుతాయి. ఇనుము, కంకరు ఇట్లాంటివి కూడా రేట్లు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, కానీ బాగా కలిసి వస్తుంది. ఎప్పుడైనా చూడండి, ఎంత హై పొజిషన్కి వెళతామో పెరుగుట విరుగుట కొరకే అని ఏదైనా సరే అతిగా చేసినట్లయితే ఇబ్బందులు తప్పకుండా వస్తాయి. అది గ్రహించుకోండి, ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. రథాధిపతి గురువైనాడు. ఈ గురువు చాలా యోగ్యుడు, మంచివాడు. ఎందుకంటే గురువు బలం బాగుంటే ఈ జాతకాల్లో వాళ్ళ టైం చాలా బాగుందని చెప్తాం. అలాగే గురువు వల్ల యజ్ఞాలు, యాగాలు ఎక్కువ చేస్తుంటారు. పురోహితులు కూడా బాగుంటుంది, మంచి మంచి హోమాలు చేస్తూ ఉంటారు. అయితే చేసే ప్రతి పని కూడా కొంతమంది ఏమో కమర్షియల్గా చేస్తారు, కొంతమంది ఏమో భగవద్నామం చేసుకుంటూ భగవంతుడికే ధ్యానం చేసుకుంటూ హోమాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎవరి భక్తి వాడిది, దాన్ని మనం ఆక్షేపణ అవసరం లేదు. ఎందుకంటే గురువు మంచి యోగప్రదుడు. కానీ పంటలు కూడా బాగా పండుతాయి. రైతులకు కూడా బియ్యము, పత్తి ఇట్లాంటి తెల్లధాన్యాలు బాగా పండుతాయి. అయితే బంగారం వెండి మాత్రం తారస్థాయికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినా భయపడకండి, ఎంత పెరిగితే అంత మంచిది. ఎందుకంటే రేటు పెరిగే కొద్దీ మనం జాగ్రత్త పడుతూ ఉంటాం, డబ్బులు సంపాదించుకోవాలి, అది కొనుక్కోవాలని జాగ్రత్త పడుతూ ఉంటాం. తక్కువ ధర అయినప్పుడు మనం దాని జోలికి పోవన్నమాట. ధర ఎప్పుడు పెరిగిందో అప్పుడు బంగారం షాపులు కూడా విపరీతమైన నిండిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా గురువు తక్క రసాధిపతి అయినాడు కాబట్టి ఔషధాలు కూడా కొత్త కొత్త మందులు మార్కెట్లోకి వస్తాయి, వ్యాపారాలు బాగుంటాయి. మందుల వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. నీరసాధిపతి కుజుడైనాడు. ఈ నీరసాధిపతి కుజుడైనప్పటికీ చందనము, పసుపు, వస్త్రము ఇట్లాంటి వస్తువులు కొంచెం రేట్లు పెరుగుతాయి. ఎర్ర వస్తువులకి బాగా డిమాండ్ పెరుగుతుంది. కందులు, మిర్చి, నూనె, ఎరుపు ధాన్యాలన్నీ కూడా పెరుగుతాయి. వస్త్ర వ్యాపారాలు పెరుగుతాయి. అన్నీ పెరిగినా కూడా ఇబ్బంది పడకండి. కుజుడి వల్ల మనశ్శాంతి ఉండదు, ప్రతి కూడా ఆందోళన పెరుగుతుంది. బీపీ, షుగర్ అనే వ్యాధులు కూడా అధికం అవుతాయి. జనంలో ప్రతి చిన్న పెద్ద అనే భేదం లేదు. షుగర్ అనేది అందరికీ వస్తుంది కాబట్టి షుగర్లో కూడా కొంతమంది ఆహార నియమాలు పాటించక శుభ్రంగా అన్నీ తినేసేసి చిన్న వయసులోనే షుగర్ తెచ్చుకుంటున్నారు. ఇట్లాంటివి చేసుకుంటే అవి ఎంత మనకి అనారోగ్యాలు పెరిగినాయో మార్కెట్ బాగా అందుకుంటుంది. మందుల వ్యాపారస్తులకి మంచి డిమాండ్ పెరుగుతుంది, వాళ్ళు బాగా సంపాదిస్తారు. మనం అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాం, ఏదో రకరకాల మందులు తెచ్చుకుంటాం, వాడుతూ ఉంటాం, కానీ మనకు ఉండదు. కానీ దేనికైనా సరే ఒక వ్యాయామం అనేది, ఆహార నియమాలను పాటిస్తూ ఉండాలి. అన్నీ బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా చేసుకోండి. దేనికి భయపడకుండా మనోధైర్యంగా దైవ నిర్ణయం, దైవాన్ని మాత్రం ఎవ్వరూ నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని స్వామిని ధ్యానించుకొని బయటకు వెళ్ళండి. అనుకున్న పనులన్నీ కూడా మీకు సక్రమంగా నెరవేరుతాయి. చేసే పని మీద ధ్యాస పెట్టండి. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. విదేశాలు వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి. అనుకున్న పనులన్నీ అవుతాయి. కానీ భార్యాభర్తల మధ్య కొంచెం చికాకులు అధికంగా ఉంటాయి, దాన్ని గ్రహించుకోండి. ఎందుకంటే ప్రతి విషయానికి ఏమంటారు, జాతకం చూపించుకున్నామండి, జాతకం బ్రహ్మాండంగా ఉందన్నారు, ఎందుకు కొట్టుకుంటున్నాం అనే సామెత ఈ మధ్య ఎక్కువైపోయింది. కానీ అది తప్పు. ఎందుకంటే మనం జాతకం బాగానే ఉంది, జాతకం మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. జాతకం అనేది మనిషి కెరియర్ అంటే డెవలప్మెంట్ చూసుకోవాలి, సంతానం పుడతారా పుట్టరా ఈ రెండు చూసుకుని మనకు డెవలప్మెంట్ చూసుకున్న తర్వాత, కానీ భార్యాభర్త అనేది అండర్స్టాండింగ్స్తోనే పైకి రావాలి. జాతకం మీద ఆధారపడి జాతకం బాగానే ఉందన్నారు ఆ సిద్ధాంతి గారు, కానీ ఎందుకో కొట్టుకుంటున్నామండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అది ఎప్పుడు నమ్మకండి. ఎందుకంటే మన అండర్స్టాండింగ్ ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. అల్లా మన దగ్గర రాలేదు, మనం అల్లా దగ్గరికి పోదాం సామెతగా గ్రహించుకోండి. ఎప్పుడు మా రామన్న గారు చెప్పేవారు, ఏదైనా సరే మనం ధైర్యంగా ముందుకు రావాలి, కానీ తొందరపడి ఒకళ్ళ మీదే తప్పు పెట్టుకొని ఎదుటి వాడిని అంటాం అనేది తప్పు అని చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా ఏం చెప్తున్నానంటే ప్రతి కూడా మనం చేసే పనులు బట్టే ఉంటుంది. చేసినట్లయితే ఈ నవనాయకుల వల్ల ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదీ కూడా ఇప్పుడు మనకు ప్రతి ఒక్క మినిస్టర్ వస్తారు, ప్రతి మినిస్టర్ ప్రతి పని ఇచ్చాం కదా అని విద్యాశాఖ మన విద్యను బ్రహ్మ డెవలప్ చేస్తున్నాడా, ఏదో తాత్కాలికంగా తీసేస్తున్నాడు, దేవాదాయం వస్తుంది అని కూడా అంతే, ఎవరికి వాళ్ళే. అట్లాగే ఈ నవనాయకులు ఇలా ఉన్నారని మనమే భయపడక్కర్లేదు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ కాలానుగుణ్యంగా వాటి ప్రకారమే మన పరిపాలన దశ కానీ, వ్యాపారాలు కానీ, వర్షాలు కానీ, రైతులు పంటలు కానీ ఏదైనా సరే దాన్ని బట్టే నడుస్తుంది. అది కాలమాన చక్రం, ఒక యూనివర్స్, దాన్ని బట్టే మనం ప్రతిదీ కూడా ఫాలో అవ్వాలి. అందుకని ఎవ్వరు భయపడకండి, దాన ధర్మాలు చేసుకుంటూ ఉండండి. ప్రతి చిన్న విషయానికి ఇరిటేషన్ తగ్గించుకోండి. ఈ మధ్య పిల్లల్లో ఎక్కువ పెరిగిపోయింది కోపం, ఉద్రేకం. తగ్గించుకున్నట్లయితే అన్ని విధాలు కూడా మంచి పైతదులకు వస్తారు. పెద్దల మాట కాస్త వింటూ ఉండండి. విన్నట్లయితే పిల్లలకు కూడా ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలు కూడా పెద్దలు చెప్పే మాట చాలామంది వినరు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం వినేది ఏంటనే ఆలోచనలో ఉంటారు. కానీ పెద్దల మాట సద్యమో మూట అని పెద్దవాళ్ళు చెప్పారు. అలాగే ప్రతి కూడా గ్రహించుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ నాయకులు ఇలా ఉన్నారే, అయ్యో బాగలేదని మాత్రం అనుకోవద్దు. ఈ సంవత్సరం అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి కూడా ధైర్యంగా నిర్వహించండి. చేసినట్టయితే మీకు ఏ సమస్యలు అంటూ ఉండవు.